హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో చింతకాయ తొక్కి నిల్వ చేసుకున్న చింతకాయ పచ్చడితోటి పచ్చి పచ్చడి తయారు విధానం చూద్దాం. ఈ పచ్చి పచ్చడి ఇలా చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ పచ్చి పచ్చడి కొరకు మనం నిల్వ చేసుకున్న చింతకాయ పచ్చడి నేను ఇంత తీసుకున్నా. చూడండి, ఇది 2 సంవత్సరాల నాటి పచ్చడి. ఎంత ఎన్న ముద్ద లేక ఎట్లా ఉంది, ఇంకా చాలా బాగుంది. ఇది 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయినా ఉంటుందండి చింతకాయ పచ్చడి ఇలా తొక్కి పెట్టుకుంటే. దీనికి పసుపు, ఉప్పు, మెంతుల పొడి వేసి దంచి పెట్టుకున్న పచ్చడి. మిరపకాయలు 15 మిరపకాయలు వాటర్లో వేసి కడిగి ఇలా ముక్కలు చేసుకోవాలి. రోట్లే ఒక స్పూను జీలకర్ర వేయండి. వేసి ఇది బాగా మరి మెత్తగా లేకపోయినా పర్వాలేదు, ఇలా కచ్చపచ్చగా నూరుకోండి. ఇలా నూరిన జీలకర్ర ఈ పచ్చిమిర్చి వేసి దంచండి. ఇది మెత్తగా కావాల్సిన అవసరం లేదు, కచ్చపచ్చగానే దంచుకోవాలి. దీనికి కొంచెం కలర్ కొరకు పసుపు వేసుకోండి. మనకు చింతకాయల ఉప్పు ఉంది, ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. మెంతుల పొడి కూడా ఉంది, అది కూడా అవసరం లేదు. ఇలాగ పసుపు వేసుకొని ఇలా కచ్చపచ్చగా దంచుకోండి, మరి మెత్తగా దంచాల్సిన అవసరం లేదు. ఇలాగ దంచి ఇప్పుడు ఒక 10-12 ఎల్లిపాయలు వేసి ఇవి కూడా కచ్చపచ్చగానే దంచండి. ఒక ఉల్లిగడ్డ ఇలా ముక్కలు చేసి వేసి ఇది కూడా మెత్తగా దంచాల్సిన అవసరం లేదు, ఇలా దంచండి. ఇలా దంచిన తర్వాత ఒక టమాటా ముక్కలు చేసి వేయండి. వేసి ఇది కూడా మామూలుగా మెత్తగా కాకపోయినా ఇలా కచ్చపచ్చగానే దంచుకోవాలి. ఈ పచ్చడి ఇలా రోట్లో దంచుకుంటేనే చాలా కమ్మగా ఉంటుందండి. మీరు మిక్సీలో చేయాలంటే కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకోవాలి, అయినా కూడా అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు పచ్చడి వేసేయండి. వేసి ఇది కలిసిపోయేటట్టు బాగా దంచుకోండి. ఇలా మొత్తం కలిసిపోయేటట్టు. ఈ పచ్చడి కొంచెం గట్టిగా అవుతుంది, వాటర్ వేసుకోండి. మీకు ఎంత లూజ్ కావాలంటే అంత లూజు ఇలా వాటర్ వేసి ఇది మొత్తం కలిసిపోయే వరకు ఇలాగ నూరండి. ఈ పచ్చడి ఇలా చేసి ఓ గిన్నెలో తీయండి. ఇది ఇలా గిన్నెలో తీసి పక్కన పెట్టేసేయండి. పొయ్యి మీద ఇప్పుడు గంటె పెట్టి 2 స్పూన్ల నూనె వేయండి. వేసి ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపపప్పు, ఒక స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర వేసి ఇది లైట్గా వేయించండి. ఇది లైట్గా వేగిన తర్వాత 2 ఎండుమిర్చి, కరివేపాకు వేయండి. వేసి ఇది వేగనీయండి. ఇది వేగిన తర్వాత పచ్చాల పోయండి. ఇలా పచ్చాల పోసి ఇది బాగా కలపండి కలిసిపోయే వరకు.
అయిపోయిందండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటాము. మా ఇంట్లో అందరికి ఇష్టం ఈ పచ్చడి. తొందరగా కూడా చేసుకోవచ్చు ఈ పచ్చడి, లేటు కూడా ఏం కాదు ఇది చేయడానికి. మనకి ఇంట్లో నిల్వ చేసుకున్న పచ్చడి ఉంటే చాలు, ఇది ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవచ్చు. మీరు ఒకసారి చేసి చూడండి, దీని టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ఇది అన్నాలు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అసలు దీని టేస్ట్ చెప్పలేమండి, అంత కమ్మగా ఉంటుంది. ఈ అన్నం అంతా తినేయచ్చు ఈ పచ్చడితోటి, కూర అవసరమే లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది తింటూ ఉంటే మధ్యలో మధ్యలో ఉల్లిగడ్డలు తగిలి అసలు దాని టేస్ట్ చెప్పలేమండి, అంత బాగుంటుంది.